కార్తీక పురాణం ఇరవై ఎనిమిది. అంబరీష ఉవాచ. అంబరీషుడు ఇట్లు పలికెను: ఓ సుదర్శన చక్రమా, ఆగు ఆగు, నీకు నమస్కారము. ఈతడు బ్రాహ్మణుడు, ఇతనిని చంపుట తగదు. నీకు వదతో కూడిన ఆహారము కావలెనన్న నా శరీరమును ఇచ్చెదను. ఈ బ్రాహ్మణుని విడువుము, లేనియెడల నాతో యుద్ధము చేయుము. నీవు హరియొక్క ఆయుధముగనుక నాకు దైవమువైతివి. అయినప్పటికీ నీతో యుద్ధము చేయుదును గాని నిన్ను బ్రతిమాలుటలేదు. క్షత్రియునకు బ్రహ్మయుద్ధమును విధించెను గాని యాచనను విధించలేదు. అయినాను నీవు నాకు దేవతవు గనుక యాచించవచ్చును. ఓ సుదర్శన చక్రమా, నీవు సమస్త భూతములకు అజేయుడవు. ఈ మాట నాకు తెలియునుగాని అయినాను నా బాహుబలమును జూడుము. విష్ణువాది దేవతలందరూ నీ బలమును నా బలమును చూతురుగాక. నిన్నిప్పుడు భూమియందు పడవైచెదను. అట్టియవస్థను జెందక ఈతనిని విడువుము. నీకు జీవించియుండి హరిహస్తమందు నివసించు కోరికయున్న ఎడల నన్ను పాలించుము. శరణాగతుడైన ఈ బ్రాహ్మణుని విడువుము. రాజిట్లు స్తుతించగా సుదర్శన చక్రదేవత సంతోషించి రాజును పరీక్షించవలయునను తలంపుతో కోపము వచ్చిన వాడు వలె నటించి ఇట్లనియే సుదర్శనమిట్లు పలికినది: రాజా, నీకు తెలియునా? మధుకైటభులను నేను చంపితిని. దేవతలకు జయించుటకు శక్యము కాని వారైన రాక్షసులను అనేకులను చంపితినని తెలియదా? ఈ దుర్వాసుని కోపముతో గూడిన ముఖమును జూచుటకెవ్వడైన సమర్థుడున్నాడా? ఇట్టి దుర్వాసుడు శంకర బ్రహ్మల యొక్క తేజోధారి అయినను ఇప్పుడిట్టి అవస్థను నావలన జెందెనుగదా? శంకరుని వలన క్షత్రియ సంహారకారకమైన తేజస్సు సంభవించినది. ఆ బ్రహ్మ తేజస్సు నాకంటే అధికముగాదు. అదియు నాచేత అనేక పర్యాయములతిక్రమించబడినది. క్షత్రియ తేజోవంతుడైన నీవు నాతో యుద్ధమునకెట్లు సమర్థుడవగుదువు? బ్రహ్మ శంకరుల రెండు తేజస్సులు నాకు చాలనివయ్యున్నవి. రాజా, క్షేమము కోరినవాడు బలవంతునితో స్నేహము చేయవలెను. ఇట్లు న్యాయముండగా నీవు మూర్ఖత్వమునవలంబించి నాతో యుద్ధమునకు సన్నద్ధుడవెందుకైతివి? నీవు హరిభక్తుడవని నేను నిన్ను ఇంతవరకు సహించితిని. కాబట్టి నీవు దూరముగా పొమ్ము. ప్రాణములను వృధాగా పోగొట్టుకొనకుము. ఇట్లు సుదర్శన చక్రవాక్యమును విని అంబరీషుడు కళ్ళెర్రజేసి సుదర్శన చక్రముతో ఇట్లనెను. అంబరీషుడు ఇట్లు చెప్పెను: సుదర్శన చక్రమా, నీవు నా దేవునకు ఆయుధమైతివని నిన్ను బాణముల చేత నూరు ఖండములుగా కొట్టలేదు. నీవు క్షత్రియ ధర్మము అవలంబించి నాతో మాట్లాడుచున్నావు గనుక ఇకముందు నీకు గర్వముండబోదు. నీ గర్వమును నశింపజేయు బాణములు నా హస్తమందున్నవి. నేను బ్రాహ్మణులందును, దేవతలందును, స్త్రీలయందును, జ్ఞాతులందును, గోవులందును బాణములను వదలను. నీవు క్రూరుడవైనను దేవుడవగుట చేత ఇంతవరకు ఉపేక్షించితిని. నీవు దేవత్వమును వదలుకొని క్షత్రియత్వముతో గూడి నాయందు నిలిచి అగ్నితో సమానమైన వేడిగల నా బాణములను సహించుము చూతము. ఇట్లని అంబరీషుడు ఇరువది నాలుగు బాణములను సుదర్శన చక్ర పాదముల మీద వదలెను. ఇట్లు క్షాత్ర పౌరుషముతో గూడిన రాజును జూచి సుదర్శనుడు నవ్వుచు ఇట్లనియే: సుదర్శనుడు ఇట్లు పలికెను. రాజా, నీ సంరక్షణ నిమిత్తమే హరినన్ను పంపినాడు. నిన్ను శరణాగతుడైన బ్రాహ్మణుని విడిచితిని, సుఖముగా నుండుము. ఇట్లు పలికి ధనుర్బాణములతో గూడియున్న రాజును కౌగలించుకుని భూమియందు పది నమస్కారము చేసెను. ఓ అగస్త్యా, రాజు అలా విధేయుడైన సుదర్శన చక్రస్థ పురుషునితో చక్రముతో ఇట్లనియే. సంసార మధ్యను సంచరించెడు పురుగునైన నేనెక్కడా? హరియొక్క హస్తమందు ప్రకాశించడి నీవెక్కడా? ఇట్లు తెలిసియు నీతో యుద్ధమునకు సన్నద్ధుడైన నా తప్పును క్షమించుము. నేను నిన్ను తిరస్కరించి విజృంభించి యుద్ధమునకు సిద్ధపడితిని. క్రూరమైన నా క్షత్రియ స్వభావమిట్లు చేసినది గనుక క్షమించుము. ఇది శుక్లపక్షము, పగలు, యుద్ధభూమి, మకరమాసము, మాఘమాసము. ఇట్టి పుణ్యకాలమునందు నా దేవుడైన నీవలన మృతిని గోరియే యుద్ధమునకు వచ్చితిని. భగవద్గీతయందు ఇట్లు కలదు. ఉత్తరాయణమందు శుక్లపక్షమందు పగలు మృతినొందిన వారు అర్చిరాది మార్గమున పోయి బ్రహ్మపదమును జేరుదురు. కార్తిక శుక్ల ద్వాదశినాడు వెళ్లిన దుర్వాసనుడు మాఘమాసమునకు తిరిగి వచ్చెను. సుమారు మూడు మాసాలకు అంబరీషుని చేరినాడు. జ్వాలలచేత భయంకరమును, దేవదానవులకసహ్యమును నూరు మెరుపుల కంటే అధికమైన కాంతిగలదియును అయిన నీ రూపమును గవ్వతో సమానుడను నేనెట్లు సహింతును? సహస్రాగ్నియుతమైన రవిబింబము వలె సహస్రారములను ధరించునటువంటి సమస్త సంహారకరమగునటువంటి నీ రూపముతో యుద్ధము చేయనేనెట్లు శక్తుడనగుదును? కోరలతో గూడి భయంకరము దశదిక్కులందు అగ్నులను బయటకి చిమ్ముచున్నటువంటి నీ యొక్క దంతపు దెబ్బను దేవుడుగాని, రాక్షసుడు, దేవేంద్రుడుగాని, రాక్షసాధిపతిగాని ఇంకెవ్వడుగాని సహించగలడు? మెరుపులను సూర్యునికిరణజాలములను మొత్తములై భయంకరాకారములను ధరించి వచ్చినను నీ తేజస్సును తిరస్కరించలేవు. విష్ణువు భయంకరాకారమైన నిన్నాశ్రయించి మూడు లోకములను పాలించుచున్నాడు. నీతో విరోధించిన ఎడల దేవతలుగాని, దానవుగాని, అన్యులు ఆని నిన్ను జయించలేరు. దైత్యులు చంపుదానవు, భక్తులను పరిపాలించుదానవు, విష్ణువు యొక్క కాంతిచేత ప్రకాశించుదానవు, ప్రాణగమన కష్టమును హరించుదానవు అగు నీకు నమస్కారము. ఇట్లు స్తుతించి భూమియందు నమస్కారము చేయుచున్న రాజును లేవదీసి నీకు క్షేమమగుగాక అని సుదర్శనుడు పలికెను. ఈ సుదర్శన చక్రస్తోత్రమును మూడు కాలములందు పఠించువాడు ఆపదల నుండి విముక్తుడై చిరతర సుఖములను బొందును. కలియుగమంది అధ్యాయమును ఒకమారైనను వినువారు అనేక భోగములు పొంది అంతమందు మోక్షము పొందుదురు. ఇతి శ్రీ స్కాందపురాణే కార్తీక మహాత్మ్యే అష్టావింశాధ్యాయః.